హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కరివేపాకు రైస్ని తక్కువ టైంలో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రైస్ని మనం మిగిలిపోయిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే లంచ్ బాక్స్లోకి ఏదైనా వెరైటీగా రైస్ చేయాలంటే ఈ రెసిపీని ట్రై చేయండి. కమ్మగా కడుపు నిండా మెతుకు మిగిల్చకుండా తింటారండి, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఫస్ట్ అయితే ఉడికించి అన్నాన్ని చల్లార్చుకోవాలండి, గడ్డలేమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత. నెక్స్ట్ ఇప్పుడు ఈ రైస్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ లేతది కరివేపాకుని ఒక గుప్పెడంతా తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆకుల్ని ఒలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, అర టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలని వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోవాలండి. ఈ దినుసులన్నీ కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదారు వరకు మెంతి గింజల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒలిచి పక్కన పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ కరివేపాకు మొత్తం కూడా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా వేగుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ పొడిని కూడా వేసుకోండి. ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం వేపుకున్న కరివేపాకుని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పొడి కొట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనకి రైస్లోకి పొడి తయారైందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని రైస్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మీకు టేస్ట్కి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా వేరుశెనగ గుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచి వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఇదే ప్లేస్లో జీడిపప్పుల్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వేపుకోవాలి. దినుసులన్నీ ఇలా చక్కగా వేగితే తింటున్నప్పుడు పంటి కింద తగిలి టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి చల్లార్చుకున్నటువంటి అన్నాన్ని వేస్తున్నానండి. అన్నం వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కరివేపాకు పొడిని కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కరివేపాకు పొడి మొత్తం కూడా రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి.
ఒక నిమిషం ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నట్లయితే మనకి karivepaku podi మొత్తం కూడా రైస్ పట్టి ఇలా తయారవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని వేడి వేడిగా సర్వ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్లోకి తిన్నా లేదా కొంచెం చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి సర్వ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మరి ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.